ఒకప్పుడు పెళ్ళంటే ఇల్లంతా చుట్టాల సందడి, మూడు ముళ్ళు, ఏడడుగులు, పచ్చని కాపురం. కానీ ఇప్పుడు పెళ్ళంటే ప్రీ వెడ్డింగ్ షూట్లు. పెళ్లికి ముందే ఫోటోషూట్లో రొమాన్స్ అన్నట్లుగా మారిపోయింది. ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ పేరుతో పెళ్లికి ముందే అసభ్యకర పనులు చేయడం, దానికి ఫోటోగ్రాఫర్లు గైడెన్స్ ఇవ్వడం, వాటిని లైక్స్ కోసం సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, ఇదంతా వివాహ వ్యవస్థను భంగం కలిగిస్తుందని ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సంఘం అభిప్రాయపడింది. ఇటీవల నిర్వహించిన సభలో ఇకపై తమ ఊర్లో ప్రీ వెడ్డింగ్ షూట్లను నిషేధించాలని తీర్మానించారు. ఈ మేరకు తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తూ కరపత్రాలను పంచుతున్నారు. వేదాలు, సనాతన ధర్మం, హిందూ ధర్మం, శాస్త్ర ప్రమాణాల ప్రకారం మన ఋషులు, పెద్దలు యుక్త వయస్కుల కామాన్ని ధర్మంతో ముడిపెట్టి వివాహ బంధాన్ని ఏర్పరిచారని, తద్వారా సంతాన ప్రాప్తి ఉంటుందని ఆ కరపత్రంలో ఆర్యవైశ్యులు పేర్కొన్నారు. జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఒకరినొకరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడడం, భౌతిక స్పర్శ జరుగుతాయని తెలిపారు. కానీ ట్రెండ్ పేరుతో ప్రీ వెడ్డింగ్ షూట్లు చేసి ఒకరినొకరు హగ్ చేసుకోవడం, ఇతర పనులు చేస్తూ విపరీత పోకడలను ప్రదర్శిస్తున్నారని వాపోయారు. వీటన్నిటికీ కారణం ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లేనని మండిపడ్డారు. తమ ఊర్లో ఇకపై ప్రీ వెడ్డింగ్ షూట్లు చేయకుండా తీర్మానించారు. అలాగే పెళ్లి ముహూర్త సమయంలో ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్ల హడావుడి తగ్గించి గంటపాటు వేదికకు దూరంగా ఉండాలని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. Thanks for watching అండి. Please do like and subscribe.